మా పవర్ చూపించాలా? ఎవరు ఎవరు అంటున్నారో ఒకసారి చూడురే. అధికారం ఉన్నదంటూ కోర్టు ఆదేశాలను పాటించరా? హైడ్రా తీర్పై హైకోర్టు ఆగ్రహం. ఇక చెప్పాను, తెలంగాణలో హైడ్రా అనేది పేదోళ్ళ కడుపు కొడుతుంది, పెద్దోళ్ళకు పెడుతున్నది. ఇది నా మాట కాదండి, తెలంగాణలో ఉన్న సగటు చదువుకున్న వ్యక్తుల యొక్క అభిప్రాయం. సో పేదోళ్ళ పొట్టగొట్టి ఉన్నోడికి పెడుతుంది అనేది ఇక్కడ ముచ్చట. యాభై గజ యాభై నుంచి వంద గజాల నిర్మాణాలు ఎందుకు కూలుస్తున్నారు? భారీ నిర్మాణాల జోలికి బుల్డోజర్లు ఎందుకు వెళ్ళట్లేదు? ఇప్పుడు పేదోడికి ఏంది అంటే ఆ పూట కోసం బతికేటోని తిట్టినా కొట్టినా పడి ఉంటాం. ఆత్మగౌరవం కోసం అయితే మేము బతుకుతాం. కానీ మాకు బలం లేదా, బలగం లేదా, రౌడీ షీటర్లు లేదా, అధికారం లేదా, రాజ్యం మా చేతిలో లేదా, అందుకే మా జోలికి వస్తారు సారు. ఇక్కడ భారీ నిర్మాణాల జోలికి బుల్డోజర్లు ఎందుకు వెళ్ళట్లేదు, ఎందుకు పోతాయండి? గా జడ్చర్ల ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీకి ఉండి అనిరుద్ రెడ్డి అని ఆయన చాలా సంచలనమైన వ్యాఖ్యలు చేసిండు. ఫలానా చోట హైడ్రా ఎందుకు పోతలేదు అంటే ధనవంతుల జోలికి పోరు. ఈ ధనవంతులు పోయి హైకోర్టు సుప్రీంకోర్టును ఆశ్రయిస్తారు, స్టేలు తెచ్చుకుంటారు. స్టేలు మా దగ్గర పేదోళ్ళ దగ్గర ఉన్నా కూడా కూలుస్తున్నారు. ఇది గ్రౌండ్ రియాలిటీ. దాంతోపాటు ఇష్టానుసారంగా చేస్తామంటే మేము మా సత్తా చా చూపిస్తాం. హైడ్రా కన్నా ఉన్నతమైన అధికారాలు కోర్టుకు ఉంటాయి. మీ మీద రోజు రోజుకు పది పిటిషన్లు దాఖలవుతున్నాయి. మంచి చేసి మన్ననలను పొందండి, కానీ ఇలా కాదు. హైడ్రా కమిషన్కు తేల్చి చెప్పిన హైకోర్టు. హైడ్రా కూల్చివేతలకు ప్రజల ఆమోదం, జూబ్లీహిల్స్ ఫలితమే అందుకు నిదర్శనం. మూసీ హైడ్రాపై ప్రతిపక్షాల రాద్ధాంతం, సీఎం రేవంత్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడింది. ఇక కూల్చుర్రి, కూల్చుడే కూల్చుడు, ఇక స్టార్ట్ అవుతుంది. ఇక చూడుర్రి, పొర్రక పొరక అవుతుంది. నేను తెలంగాణ యాస భాషలు చెప్తున్నా, ఇక పొరక పొరక కూలుస్తాడు చూడుర్రి. రేవంత్ రెడ్డి ఆగడు. ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఆయుధమే ఆయుధమే ఇచ్చిర్రు జూబ్లీహిల్స్ ప్రజలు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఒక అందుకు గెలుపోటంలో పక్కన పెడితే తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా ఇంకా రాజకీయాన్ని డెప్త్గా ఆలోచించాలి. మీరు అధికారం కోసం ఒకరు, అధికారాన్ని కూల్చ అధికారాన్ని కాపాడుకోవడం కోసం ఒకరు, కానీ అభివృద్ధి కోసం మనం ప్రజలుగా ఎంత బలైపోతున్నాం అనేది కూడా ఆలోచిద్దాం. నేనేమంటున్నానంటే ఇక్కడ పూర్తి స్థాయిలో హైడ్రా కమిషనర్కు తేల్చి హైకోర్టు ధర్మాసనం ఏం చెప్పింది? పేదోళ్ళ జోలికి కాదు, భారీ నిర్మాణాల జోలికి పోర్రి, ఫస్ట్ వాళ్ళ సంగతి ఏందో చూసి ఇక్కడికి రారి. హైడ్రా కంటే కన్నా ఉత్తమమైన అధికారాలు కోర్టుకుంటాయి, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోరు. కోర్టు చెప్పిన దాన్ని పదే పదే చెప్తున్నా ఇంకా మీరు మాటలు వినకుండా మీ ఇష్టానుసారంగా వివరిస్తాం, మేము ఏదో చేస్తాం ఏదో చేస్తాం అంటే కుదరదు. ఖచ్చితంగా కూడా భవిష్యత్తులో చాలా భయంకరమైన పరిస్థితులు ఉంటాయి, వాటన్నింటినీ మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది హైకోర్టు చెప్తుంది. అంటే హైడ్రా విషయంలో పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు? హైడ్రా కూల్చివేతలకు ప్రజల ఆమోదం లభించిందంట. అంటే ఇప్పుడు దెబ్బ